Hello guys, welcome back to my channel. So ఈ వీడియోలో ఏంటంటే చాలా వరకు morning routine లాగా కనిపిస్తుంది. అంటే నేను మార్నింగ్స్ ప్రతిరోజు ఏం చేస్తానని, అంటే ప్రతిరోజు ఒకేలా ఉండదు, కాకపోతే చాలా వరకు ఇలానే ఉంటుందన్నమాట. ఒక 50 to 60% అయితే డైలీ ఖచ్చితంగా ఇలానే ఉంటుంది. అందరికీ ఏదో ఒక morning routine ఉండడం అయితే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎలా పడితే అలా ఉంటే మన హెల్త్ పాడవుతుంది కదా. సో నేనైతే మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి తర్వాత అయితే హాట్ వాటర్ కాదులేండి, లూక్ వామ్ వాటర్ అయితే తాగుతాను. ఇది సమ్మర్ కానీ వింటర్ కానీ ఏ సీజన్ అయినా నాకు సీజన్తో సంబంధం లేదనమాట. పక్కా ఒక ఫుల్ బాటిల్ వాటర్ అయితే తాగుతాను. ఇది ఇంతకు ముందు నుంచి అలవాటు లేదు నాకు, డెలివరీ తర్వాత నుంచి అయితే నేను అలవాటు చేసుకున్నాను అనమాట. సో చాలా మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి, ఫేస్ మంచి గ్లో అవుతుంది, అలా బాగా రిజల్ట్స్ కనిపిస్తాయి అనమాట. సో నేనైతే ఇక్కడ చూసారు కదా, ఈ ఫుల్ బాటిల్ వాటర్ తాగుతాను, లూక్ వామ్ వాటర్. నన్ను అయితే అసలు తాగనివ్వడు వీడు లేసాడంటే. సో నేను తాగేటప్పుడు వాడికి కూడా కొన్ని తాగిపిస్తానమాట. సో పొద్దున్న లేవగానే కొంచెం వామ్ వాటర్ తాగడం వల్ల ఏంటంటే డైజెషన్ బాగా అవుతుంది. సో దానివల్ల మంచి హెల్తీగా కూడా ఉంటారనమాట. వీడు కూడా తాగుతూ ఉంటాడు నేను తాగుతుంటే. నేను తాగే బాటిల్లోనే కావాలి, మళ్ళీ వేరే వాడి బాటిల్ వేస్తే అయితే తాగడు. అందుకే పొద్దునంతా అల్లరి చేస్తూనే ఉంటాడు చూడండి. ఈ మధ్య ఇది కొత్తగా నేర్చుకున్నాడు అనమాట. కెమెరా కనిపిస్తే చాలా వచ్చి దాన్ని ముందు కూర్చోవడం, వాడిని వాడు చూసుకోవడం, చూసినంతసేపు చూసి తర్వాత ఆఫ్ చేసేస్తాడు అనమాట కెమెరా. అట్లనే ఆఫ్ చేసేసాడు. ఇంకా తర్వాత వాటర్ తాగిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అట్లయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఉప్మా చేస్తున్నాను. ఉప్మా అంటే ఎర్ర రవ్వ ఉప్మా ఉంటుంది కదా, సో ఆ రవ్వ అనమాట. నాకు చాలా ఇష్టం ఆ రవ్వతోటి. ఇంతకుముందు నచ్చేది కాదు, కానీ ఇప్పుడు ఏంటంటే ఉప్మాలో వెజిటేబుల్స్ ఎక్కువగా యాడ్ చేసి చేసుకుంటున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి అయితే సైడ్ డిష్గా చట్నీ కానీ లేదంటే చక్కెరతో తింటే ఇంకా సూపర్ ఉంటుంది, అద్దరిపోతుంది అనమాట. నాకైతే చక్కెరతో చాలా ఇష్టం. కాకపోతే పొద్దున్న పొద్దున్నే షుగర్ తినడం ఎందుకు అని చెప్పేసి ఇంకేదైనా చట్నీ, పీనట్ చట్నీ లేదంటే టొమాటో చట్నీ, మామిడికాయ చట్నీ, ఇట్లా ఏదో ఒక దాంతో చేసేస్తుంటాను బ్రేక్ఫాస్ట్. సో దీంట్లో నేను వెజిటేబుల్స్ యాడ్ చేస్తాను అని చెప్పాను కదా, ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి యాడ్ చేస్తాను అనమాట. ఇక్కడైతే ఈరోజు నేను క్యారెట్ ఉంది కాబట్టి క్యారెట్, ఆనియన్స్, టొమాటో, ఇంకా చిన్న పచ్చిమిర్చి. ఈ ఉప్మా ఏంటంటే మన జున్నుగాడు కూడా తింటాడు బాగా. సో అందుకని చెప్పేసి ఒక్కటే ఒక్క పచ్చిమిర్చి వేస్తాను, ఎక్కువ పచ్చిమిర్చి వేయను అనమాట, మళ్ళీ కారం అయిపోతుంది అని చెప్పి. ఇంక ఇక్కడైతే నా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది చెప్పాను కదా. సో క్యారెట్ ఎంత బాగా కనిపిస్తుంది, క్యారెట్, ఉల్లిపాయ. ఇది వచ్చేసి ఎర్ర చట్నీ అనమాట. అంటే ఏమంటారు, చింతకాయ తొక్కుతోటి చేస్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి పప్పుల పొడి, పప్పుల పొడి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి అయితే ఉప్మాలో పప్పుల పొడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ పప్పుల పొడి ఒక్కటి ఉంటే చాలు, ఏ దాంట్లోకైనా వేసుకోవచ్చు, దోశ మీద వేసుకోవచ్చు, లేదంటే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పప్పుల పొడి వేసుకొని తింటే అదిరిపోతుంది. ఇంకా నేనైతే ఇక్కడ ప్రశాంతంగా తింటున్నాను. ఇటు సైడ్ ఇంకొక సైడ్ అయితే అవ్వ తినిపిస్తుంది అనమాట జున్నుగాడికి. మనం తినేటప్పుడు అయితేనే వాడు తింటాడు, మళ్ళీ సపరేట్గా తినిపిస్తే వాడు తిన్నాడు అనమాట. అందుకని చెప్పి నేను తింటుంటేనే అవ్వ వాడికి కూడా తినిపించేస్తుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత వీళ్ళిద్దరు మంచిగా కూర్చొని టీవీ చూస్తున్నారనమాట. భలే టీవీ చూస్తున్నాడు ఈ మధ్య అయితే, అసలు కదలట్లేదు అనమాట. మనం పిలిచినా కానీ పట్టించుకోడు, అంత బాగా చూస్తున్నాడు టీవీ.
మరీ ఎక్కువసేపు ఏం చూడలేండి, ఒక 2 మినిట్స్ చూస్తాడు, తర్వాత వెళ్ళిపోతాడు అనమాట అక్కడి నుంచి.
ఏం తాగుతాను కూడా ఊరిపోతున్నాయి కదా. కాలు కరుచుకొచ్చింది తొందరగా.
వీడు ఇంక ఇక్కడ నడిచే స్టేజ్ కాబట్టి ఏది పడితే అది పట్టుకొని నిలబడుతున్నాడు అనమాట. అందుకని చెప్పేసి మామ అట్లా లాక్ చేసి కూర్చోబెట్టాడు. ఇది వచ్చేసి చెల్లి జూడియోకి వెళ్ళింది. సో జూడియోకి వెళ్ళినప్పుడు అక్కడ చాలా కలెక్షన్ ఉందంట. సో ఒకసారి అయితే చూద్దాం అనుకున్నాం. మా ఇంటి దగ్గర కూడా జూడియో పడింది, కానీ దాంట్లో అంత పెద్ద కలెక్షన్ ఏం లేదు, నార్మల్గా ఉన్నాయి. అందుకే నేను ఏం తీసుకోలేదు. సో ఈ జూడియోలో అయితే బాగున్నాయంట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఒక 11కి అట్లా లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేస్తామన్నమాట. నేనైతే ఈ మధ్య ఎర్లీగానే లంచ్ చేసేస్తున్నాను. ఒక 9, 9:30 లోపు బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. తర్వాత ఇంకా 11కి స్టార్ట్ చేస్తే ఒక 11:30, 11:40 కల్లా అయిపోతుంది. 12కి అంతా తినేస్తాను అనమాట. సో మళ్ళీ ఒక 2 అవర్స్ ఆగిన తర్వాత ఏదైనా ఫ్రూట్స్ తినడం, అట్లా చాలా హెల్తీగా ఈ మధ్య అయితే స్టార్ట్ చేశాను తినడము. సో నేను లంచ్లోకి ఏం ప్రిపేర్ చేస్తున్నామంటే ఇక్కడ బగారా రైస్ ఇంకా పప్పు చారు అనమాట, అంటే సాంబారు. అందుకే అటు సైడ్ శనగపప్పు నానబెట్టాము. మేమైతే దాల్చా అంటాం అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఆల్రెడీ ఇది షార్ట్ పోస్ట్ చేశాను కదా, బగారా రైస్ తోటి దాల్చా కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది. ఇంకా అసలు నాన్ వెజ్ కూడా అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. దానికోసమే ఇక్కడైతే ఫస్ట్ కుక్కర్లో శనగపప్పు నానబెడుతుంది అనమాట అవ్వ. అవ్వ చేస్తుంది ఈరోజు వంట అంతా, చాలా బాగా వచ్చింది. అంటే బగారా రైస్ నాకు చేయడం అంత కరెక్ట్గా రాదు, అందుకని చెప్పి అవ్వ బగారా రైస్ చేస్తుంది. నేనైతే ఇంకా దాల్చా చేశాను అనమాట. చేయడం అయితే ఫస్ట్ టైమే, ఎప్పుడు మా మమ్మీ చేస్తుంది, కానీ ఈసారి నేను చేశాను. బట్ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. అన్నిట్లోకి ఇట్లా సాంబార్లోకి ఎట్లయితే పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుంటామో అట్లే దాల్చాలోకి కూడా పెద్ద పెద్ద ముక్కలుగా మనకి తింటున్నప్పుడు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అట్లా చేసుకొని ఫుల్గా కుమ్మేసాము మధ్యాహ్నం అయితే. ఇంకా ఈవినింగ్ కొంచెం వర్షం పడింది. వర్షం పడిన తర్వాత ఇట్లా రెయిన్బో వచ్చింది. మీలో ఎంతమంది ఆ రోజు రెయిన్బో చూసారు? నేనైతే ఫొటోస్ మీద ఫొటోస్ తీసుకున్నాను, చాలా రోజుల తర్వాత కనిపించింది కదా రెయిన్బో అని చెప్పేసి. ఇంకా అట్లా వర్షం పడుతుంటే వర్షం తగ్గిన తర్వాత పైకి వెళ్ళేసి ఇలా రెయిన్బో చూసేసి మా డే అయితే ఎండ్ చేసేసాము. సో ఈ వీడియోకి అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలానే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం మరి. బాయ్.